ఇక రేపటి నుంచి బీఆర్ఎస్ వాళ్ళు నా మీద కంపనూరు వేసుకుని ఉడతారు. అయినా చెప్తున్నా, కాళేశ్వరంతోని కామారెడ్డి జిల్లాలో ఒక్కటంటే ఒక్క ఎకరానికి కూడా నీళ్లు రాలేదు. ఇంతవరకు కామారెడ్డికి రాలేదు, నిజామాబాద్ లో కూడా ఎక్కడ నీళ్లు రాలేదు.
జై లిక్కర్ రాణి, జై జై లిక్కర్ రాణి. ఈమె చెప్తుంటే కొన్ని కొన్ని విషయాలు నవ్వొస్తూ ఉంటది. అధికారం ఉన్నంతసేపు, అట్లాగే మనుషులు చేతిలో ఉన్నంతసేపు ఆంధ్ర వాళ్ళని ఎంత అవమానించారంటే గనక మన తిని తిండి మీద కూడా వీళ్ళు చాలా కొంపు డైలాగులు వేసే ఆంధ్ర బిర్యానీ పేడ బిర్యానీ, అక్కడ ఎకరం అమ్మితే కనుక ఇక్కడ 10 ఎకరాలు వస్తాయి, తెలంగాణలో 2 రోడ్లు, ఆంధ్రాలో 1 రోడ్డు, ఇట్లా ఒక రకంగా కాదు. ఆంధ్ర నా కొడుకులు తరిమి తరిమి కొట్టాలి. తెలంగాణ ఇడిపోయింది, మహాపాపం చేసేరు. కొన్ని వేల మంది తెలంగాణ యోధులు పోరాటంలో చనిపోతే ఆ సమాధుల మీద కొన్ని వేల కోట్లు అవినీతి చేసి ఆ సామ్రాజ్యాన్ని కట్టుకున్నారు ఈ కేసీఆర్ కుటుంబం. ఈ రోజుని ఈ లిక్కర్ రాణికి డబ్బులు అందరికపోవడం తోటి ఫ్యామిలీతోనే గొడవ పెట్టుకుని బయటకు వచ్చేసింది. ఈమె 100 కోట్లు సంపాదించింది లిక్కర్ స్కామ్ లో, బయట పడ్డది ఒక్కటే. ఇంకా దీని అయ్యా నోరు తెరిస్తే గొబ్బు వాసన, క్వార్టర్ వేయకుండా నిలబడలేడు. కొన్ని వేల కోట్లు కాళేశ్వరం ప్రాజెక్ట్ చెప్పి 10,000 కోట్లు ఈడే ఇంజనీరు, ఈడే అన్ని సర్వం ఈడే. ఈ రోజు కుటుంబం చెల్లా చెదిరైపోయింది. ఇంకా కేటీఆర్ గురించి చెప్పక్కర్లా, ఆ సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్స్ గురించి చెప్పక్కర్లేదు. ఈయన ఏం చేసాడో, ఎలా చేసాడో, పాపం ఎంతమంది హీరోయిన్లు రోడ్డు మీద పడిపోయారో అవన్నీ నేను అనకూడదు. అన్ని దుర్మార్గాలు చేసి ఏం సాధించారా తెలంగాణ డివైడ్ చేయడం కంటే వీళ్ళ సొంత ప్రయోజనం. చివరికి తెలంగాణలో వాళ్ళ ఫోన్లు కూడా మాట్లాడుకోకుండా ఫోన్లు కూడా ట్యాప్ చేసి వేల కోట్లు సంపాదించి ఈ రోజుని ఆ శవాల దెబ్బ మీద రాజ్యాలను ఏల్దామని చెప్పేసి ప్లాన్ చేసి ఆంధ్ర శాపం తగిలి తెలంగాణ బలిదానాల శాపం తగిలిందా, లేకపోతే వీళ్ళ కరప్షన్స్ సర్వనాశనం చేసినయ్యా? అన్ని రకాలుగా ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేసేసి మహాపాపాలు చేసి ఆంధ్ర వాళ్ళకి తీరని క్షోభ మాటలతోటి గాయం చేసి మనసుల్ని సర్వనాశనం చేసి ఈ రోజు ఆ క్షోభ అంటే ఏంటో తెలుసుకుంటున్నారు. చివరికి ఆ ఫామ్ హౌస్ లో మందు తాగుతూ పడుకుంటున్నాడు తప్ప వేరే ఆప్షన్ లేకున్నాడు. ఎందుకయ్యా ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి ఏం సాధించావు? మహాత్మా అయిపోదాం అనుకున్నావు, మందు బాబు అయిపోయి నీ బతుకు తగలయ్యా. ఆంధ్ర వాళ్ళు ఎన్ని రకాలుగా హింసించావు. ఆ తాడి చెట్టులో ఉంటాడు హరీష్ రావు, వాడు వెళ్ళి ఢిల్లీలో ఆంధ్ర భవన్కి వెళ్ళి మన ఆంధ్ర ఉద్యోగులు లాగి దోడమే కొట్టాడు. ఇవన్నీ మర్చిపోతాం అనుకుంటున్నావా? ఈ రోజు గొప్ప గొప్ప మాటలు చెప్తున్నావు కవితక్క. మీ కుటుంబమే ఒక దుర్మార్గం కుటుంబం, ఒక రౌడీ కుటుంబం. మీరు చేసిన అగత్యాలన్నీ కాదమ్మ తల్లి, ప్రపంచంలో ఎవరు మర్చిపోరు మీరు చేసిన దుర్మార్గాలు. తలుసుకుంటే చాలా బాధేస్తా ఉంటది మాట మీరు చేసే.